నాగరాజు గారు వేసుకోండి.
నాగరాజు వద్దంటున్నా.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, జామకాయలు. మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు, మామిడికాయలు.
నాగరాజు గారు ఇదే పాటను రీమిక్స్ చేయండి, ఏంటి
చింత.
kostha kurradu. నిన్న మాటిచ్చినట్టుగానే ఈరోజు మనం సన్ రైజ్ చూడటానికి వెళ్తున్నాం. ఈరోజు మార్నింగ్ ఐదున్నరకి లేసాను, కానీ బయటకు వచ్చేసరికి భయంకరమైన చలి మరియు మంచు ఎక్కువ ఉండడం వల్ల మంచులో మనకు సన్ రైజింగ్ కనబడదనమాట. వెళ్ళినా వేస్టే. ఓ ట్వంటీ మినిట్స్ తర్వాత బయలుదేరాను అనమాట. అయినా మా ఊరు నుంచి బీచ్కి వెళ్ళే దారి చాలా బాగుంటుందిలేండి, ఎందుకంటే చుట్టూ పంట పొలాలు. ఇప్పుడు మీరు రైట్ సైడ్ చూస్తుంది రిజర్వ్ ఫారెస్ట్ అండి. ఈ రిజర్వ్ ఫారెస్ట్లో రీసెంట్గా మన రవితేజ నటించిన టైగర్ నేషనల్లో కొన్ని ఫైట్స్ షూట్ చేశారు. దాంతోపాటు రవితేజ క్రాక్ సినిమా కూడా ఇక్కడే షూట్ చేశారనమాట. అది కూడా మీకు దారిలో చూపిస్తాను ఎక్కడనేది. ఈ చలికి ముక్కులు బాగా మూసుకుపోయి ఏదైనా మాట్లాడటానికి కూడా మాట్లాడట్లేదు, అసలు రొప్పెచ్చే రొప్ప వచ్చేస్తుంది అనమాట చలికి ముక్కులని మూసుకుపోయి. చలికి తట్టుకోలేక ముక్కు అది కట్టుకొచ్చాను నేను. ఆ తాడి చెట్ల పై నుంచి సూర్యుడు వస్తున్న చిత్రాలను చూస్తుంటే చాలండి బాబు, చాలా బాగుంటుంది అనమాట. ఈ లెఫ్ట్ సైడ్ మీరు చూస్తున్న ఈ రోడ్డు మరియు ఈ చిత్రాలు మొత్తం కూడా క్రాక్ సినిమాలో ఈ సీన్కి వాడారు కాబట్టి చూడండి. దాంతోపాటు ఇప్పుడు రైట్ సైడ్ మీరు చూస్తున్న తాడి చెట్లు మొత్తం కూడా సమ్మర్లో ఇక్కడ చాలామంది ఉంటారండి సాయంత్రం పూట, ఎందుకంటే ఇక్కడ కళ్ళు దొరుకుద్ది అనమాట. ఇక్కడ సమ్మర్లో చాలామంది వస్తారు, మేము వచ్చేవాళ్ళం. It's natural process అనమాట, ప్రాబ్లం లేదు, మంచిదైతే. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ కొబ్బరి చెట్లు, ఈ కొబ్బరి చెట్లు పక్కనేనండి బీచ్ ఉంటుంది. కానీ దానికి ముందుకు వెళ్ళే ముందు ఈ సీన్ చూడండి ఒకసారి, ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు చూసారు కదా ఈ సీన్ చూడండి, క్రాక్ సినిమాలో ఇది ఎక్కడ వాడారో మీకు అర్థం. ఈమె బస్సు దిగి వచ్చేసి, అసలు మామూలు బస్సు రాదండి అక్కడికి, బస్సు దిగి వచ్చేసి ఈ షాప్ కూడా లేదు అప్పుడు, ఏదో సెట్ కోసం వేశారనమాట. అక్కడికి వచ్చి అక్కడ సోడా తాగిందని కదా, ఈ ఈ డాబాని ఇప్పుడు మనకు కనబడిన ఇమేజ్లో ఉన్న డాబా అనమాట. ఈ కొబ్బరి చెట్లే స్టార్టింగ్. ఇక్కడ చాలామంది వచ్చి బళ్ళు పెట్టుకుంటారు, కొంతమంది కొన్ని బీచ్లో వెళ్ళి స్నానం చేసి వెళ్తారనమాట, ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు పిక్నిక్ లాగా. ఇదేనండి మన బీచ్. చూస్తానికి అలా కనబడినా కూడా చాలా అందంగా ఉంటుందండి మా బీచ్. ఎందుకంటే వేరే బీచ్తో కంపేర్ చేసుకుంటే మా బీచ్ మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. ఈ మధ్య మాత్రం చెడగొట్టేశారు, కానీ ఈ మధ్య బయట నుంచి చాలామంది టూరిస్టులు వచ్చేసి తినడానికి వచ్చి మొత్తం ఇక్కడే పడేయడం. ఇప్పుడు మీరు చూసారు కదా ఈ బీచ్ పక్కన ఈ క్రాక్ సీన్లు, బైక్ సీన్లు, నడిచే సీన్ మొత్తం, ఈ ఫైట్ మొత్తం, ఎంటర్ ఫైట్ మొత్తం ఇక్కడే తీశారనమాట.
ఈ సరౌండింగ్లో తీశారండి ఫైట్ మొత్తం. చూడండి ఎంత బాగుందో. సో మార్నింగ్ వచ్చి ఉంటే ఇంకా సన్ రైజ్ చాలా బాగుంటుంది. మనకు కుదరలేదు మంచు ఎక్కువ ఉండడం వల్ల. బట్ నా ఫోను అంత విషయం లేదు ఇక్కడ, తీద్దామంటే సరిగ్గా అర్థం కావట్లేదు. తీద్దామంటే జూమ్ సరిగ్గా తీసుకోవట్లేదు. అంతకంటే అంత మన ఫోన్కి అంత సీన్ లేదు. ఇంకా మీరే అర్థం చేసుకోవాలి. సపోర్ట్ కావాలండి బాబు. కొంచెం కొత్తగా వచ్చి ఉంటే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి, వాల్యుబుల్ ఫీడ్బ్యాక్. అది చూడండి అసలు ఎట్టుందో. పైన సూర్యుడు, సముద్రంలో తెర, చేపలు పడుతున్నారు ఆయన. నా కెమెరా సరిపోవట్లేదు కానీ భలే విజువల్ అసలు అది కదా, చాలా బాగుంది అసలు. జాబులు ఆపేసి మరీ వీడియోలు చేస్తున్నానండి నేను, జాబులు ఆపేసి మరీ వీడియోస్ తీస్తున్నానండి నేను. నాకు మీ సపోర్ట్ కావాలి. నా వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి, అన్న ఇది నచ్చలేదు తమ్ముడు, ఇది నచ్చలేదు అని చెప్పండి, ప్రాబ్లం లేదు. ఇది చూస్తున్నారు కదా గుడి. ఈ గుడి దగ్గర కార్తీక మాసం టైంలో వచ్చేసి స్నానాలకు వస్తారు కదా చాలామంది. ఆ గుడిలో పూజలు చేసి ఇక్కడ వచ్చి మునుగుతారండి. చాలామంది వస్తారు ఇక్కడికి కార్తీక స్నానాలకి. భయంకరంగా వస్తారు అసలు జనాలు. నా చిన్నప్పటి నుంచి ఇక్కడికే వచ్చేవాళ్ళం కానీ ఇంకా ఎక్కువ. కానీ పక్కనే ఆడపిల్లలు స్నానం చేస్తున్నారు, వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉండింది అనిపించింది. నేను వచ్చేసాను పక్కకి. సముద్ర స్నానాలు ఖచ్చితంగా చేయాలండి, ఎందుకంటే మనిషి చర్మం మీద రకరకాల బ్యాక్టీరియాలు ఉంటాయన్నమాట. స్నానం చేయడం వల్ల ఏంటంటే చర్మ రోగాలు తగ్గుతాయి, యాక్చువల్గా చర్మ వ్యాధులు తగ్గుతాయండి. పక్కనే మన గంగపుత్రులందరూ కూడా వాళ్ళు వచ్చేసి చేపలు పడుతున్నారు అనమాట. మార్నింగ్ మార్నింగ్ వేటకు వస్తారు. ఈ విధంగా పొద్దున్నే వెళ్ళిపోయి వేటకు వచ్చి తీసుకొచ్చిన చేపలు మొత్తం ఇలా తీస్తారండి. ఒకవేళ ఎక్కువ చేపలు పడితే మా ఊరికి తీసుకొచ్చి అమ్మేస్తారు మార్కెట్లో. ఒకవేళ తక్కువ పడితే వాళ్ళు కూర తీసుకెళ్ళి వాళ్ళే వండేసుకుంటారనమాట. ఈ విధంగా గ్రేడింగ్ చేసుకుంటారు. రోజు వచ్చి పడుతుంటారండి వీళ్ళు. నా చిన్నప్పుడు ఇంకా ఎక్కువ ఉండేది, ఈ మధ్య ఎక్కువ కాలం ఆపేశారు, ఎందుకంటే చేపలు పడతలేదు అంటున్నారు.
చేపలు పడితేనే కదా వాళ్ళైనా వెళ్ళగలిగేది, చేపలు లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు వెళ్ళి. కొంతమంది ఆ చేపలను తీసుకెళ్తారు, ఇంకొంతమంది ఏమో ఇక్కడ వదిలేసి వెళ్ళి ఇలా వదిలేసి వెళ్ళిపోతారండి. ఎందుకంటే వీళ్ళు కోళ్ళని పెంచుకుంటూ ఉంటే ఇలా చేపల్ని ఎండబెట్టేసి వదిలేస్తారనమాట. ఇలా ఎండ ఇలా ఇలా ఎండబెట్టడం వల్ల ఇవన్నీ కూడా బాగా ఎండిపోయి పొడి పొడి అయిపోతాయి అన్నమాట. అంటే అంటే నథింగ్ బట్ పౌడర్లో అయిపోతాయి అన్నమాట. ఇవి మార్కెట్లో అమ్మడానికి పనికిరావు, ఎందుకంటే ఇవి చాలా సన్నగా ఉన్నాయి. అది కాక అవి బాగా ఇసుకెళ్ళిపోయింది అనమాట. వీటిని తీసుకెళ్ళి కాస్త దంచేసి కోళ్ళకు వేసేస్తారు ఫుడ్ లాగా. రిమైనింగ్ కాస్త బాగుంటే మంచిగా ఉంటే ఉప్పు పెట్టిన అయితే ఎండు చేపలు తీసుకొచ్చి మన మార్కెట్లో అమ్ముకుంటారు అనమాట. అది అందరూ తెలిసిన విషయం. పెద్ద యో బఫర్ ఫిష్ తెలుసా? బఫర్ ఫిష్ పట్టుకోగానే లావ్ అయిద్ది ఇదే అది. ఇది ఆల్రెడీ లావే చనిపోయింది అనుకుంటా. ఇది కూడా పడి ఉంది వాళ్ళు, దీన్ని కూడా పడేస్తారు. బఫర్ ఫిష్ అనమాట. దీనికి విషయం ఉంది అంటారు, బట్ I'm not sure.
ఇవి నిన్న అనుకుంటా, లేదు ఇది ఈరోజే. ఇవి <clears throat> నిన్న అనుకున్నాను కానీ కాదు, ఈరోజే అనుకుంటా. ఏమో మరి చూడాలి. నైట్ నిన్న వేసుంటారు. అన్నీ కోళ్ళకు వేస్తారు నాకు తెలిసి.
మా బీచ్ ఇసుక దిబ్బల కాడ ఇలా పూలతో మొత్తం కూడా అల్లుకుపోయి ఉంటుంది అనమాట. చూస్తాను చాలా బాగుంటుంది. పాములు కూడా ఉంటాయన్నమాట, చూసుకుని నడవాలి మనమే. పాములు ఉంటాయి, ముళ్ళు కూడా ఉంటాయి, చూసుకుని మనమే.
చనిపోయిందిగా, వల్ల ఇరుక్కొని చనిపోయింది కదా.
తల ఇక్కడ ఉంది.
ఇది అయిపోయిందిలే. చెప్పులు లేకుండా రామాకండి ఎరా. ఇది జరిపోతులే, ఏం కాదు, విషయం ఉండదు. కానీ చెప్పులు వేసుకుని రావాలి మీరు. పోండి. స్కూల్ లేదంటారా మీకు? ఏం చేస్తున్నారు ఇక్కడ? స్కూల్కి వెళ్ళకుండా ఈరోజు?
నాన్న
హాయ్ చెప్పండి. సబ్స్క్రైబ్ కోస్తా కుర్రాడును, సబ్స్క్రైబ్ కోస్తా కుర్రాడును. ఏం చదువుతున్నా ఏం చదువుతున్నా ఏం చదువుతున్నా?
నాలుగు
నాలుగు ఎక్కువ చెప్పరా, నాలుగు ఎక్కువ చెప్పు.
నాలుగు నాలుగు నాలుగు
నాలుగు రోజులు ఆరా?
నాలుగు
చెప్పు.
నాలుగు మూడు.
నాలుగు మూడు తొమ్మిది, మూడు మూడు కాదా తొమ్మిది. యూట్యూబ్లో పెట్టినా ఫేమస్ అయిపోతావు.